నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. పిల్లలు ఎంతగానో ఇష్టపడే మిల్క్ మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే చాలా వరకు అందరూ స్కిప్ అయితే చేస్తున్నారు కదా, అంటే జరుపుకుంటా చూస్తున్నారు. మనం ఏదైనా చేయాలి, నేర్చుకోవాలి అంటే వీడియో జరిపితే మనకు అర్థం కాదు. దాన్ని పూర్తిగా చూస్తేనే కదా మనం కూడా నేర్చుకోగలుగుతాం, చేయగలుగుతాము. దయచేసి ఎవ్వరు కూడా వీడియోని జరపకండి, అంటే స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూసినప్పుడే మనకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్క్ మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. ఈ కప్తో 1 కప్ అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్పూన్తో 2 స్పూన్ల మైదా, 2 స్పూన్లు శనగపిండి. మైదా వద్దు అంటే మనం శనగపిండి కూడా తీసుకోవచ్చు, ఇది మంచి రంగు కోసం అన్నమాట. చిటికెడంతా ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు వీటిని మనం బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతోని చక్కెర కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు చక్కెర నెయ్యి రెండు కొలిసి పెట్టుకుందాము. స్వీట్ ఎక్కువ తినాలి అంటే 2.5 కప్పులు వేసుకోండి. నేనైతే మామూలుగానే చేస్తున్నా, 2 కప్పులు వేస్తున్నాను స్వీటు. చక్కెర వచ్చేసి. మళ్ళీ ఇదే కప్పుతో మనం నెయ్యి అయితే తీసుకోవాలి. మనకు దీనికోసం నెయ్యి అయితే ఎక్కువగానే పడుతుంది. 2 కప్పుల నెయ్యి అయితే ఒక హాఫ్ కప్పు నూనె అయితే తీసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు ఇందులో నుండి ఒక కప్ అయితే మనం మళ్ళీ తీసుకుందాము. ఎందుకంటే ఆ మిల్క్ పౌడర్ మొత్తం ఈ నెయ్యితోనే కలపాలి మనం. ఇది వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇది ఎక్కడ ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే కలపడం అయిపోయింది కదా, మనం చక్కెర పాకం అయితే పట్టుకుందాము. ఇప్పుడైతే చక్కెర వేసుకొని ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నా. ముందుగానే ఒక గిన్నెకైతే నెయ్యి అప్లై చేశాను, నెయ్యి పెట్టుకొని పెట్టుకున్నా. ఈ పాకం వచ్చేసి మనకు తీగ పాకం అయితే రావాలి.
ఈ రాఖీ పౌర్ణమికి మీ చేత్తో మీరే చేసి పెట్టండి ఇంట్లో. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడైనా బయటనే తీసుకుంటాం కదా. చూడండి, చక్కెర అయితే ఉడికిపోతుంది కదా. మనం వాటర్ కొంచెం తక్కువగా వేస్తే పాకం అనేది తొందరగా వస్తుంది. నీళ్ళు ఎక్కువగా వేస్తే కొంచెం లేట్ అవుతుంది పాకం అనేది. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది తీగ పాకము. ఇంకా కొంచెం చిక్కబడాలి. చూడండి, మనం ఇట్లా చూసినప్పుడు అయితే ఇట్లా కొంచెం తీగ పాకంలాగా రావాలి. ఇలా రావాలి మనకు తీగ పాకం అనేది. మనకి పాకం అయితే ముదరకూడదు, ముదిరితే గట్టిగా అవుతుంది మిల్క్ మైసూర్ పాకు. మనం ఇలా వేస్తూ కలుపుకోవాల్సిందే. మనం దీన్ని మధ్య మధ్యలో ఈ నెయ్యి అంతా దీనికోసమే మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేస్తూ దీన్ని నాన్ స్టాప్గా కలపాల్సిందే. ఎందుకంటే మనం ఆగామో అడుగంటికి పోతుంది, ముద్దగా అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. మనకు ఈ స్వీట్ రెడీ అయ్యేసరికి అరగంట పట్టిద్ది, కొంచెం అరగంటకు పైనే పట్టిద్ది మనం మెల్లిగా కనుక చేస్తే. ఇది స్టవ్ వచ్చేసి చిన్నగానే పెట్టి చేయాలి, పెద్దగా పెట్టినా మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి అంతే. ఇక చూడండి, ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తే కలుపుతానే ఉండాలి. ఒక్క నిమిషం ఆగాము, కాసేపు ఆగిన నేను ఒక్క నిమిషము. చూడండి, అక్కడక్కడ అడుగంటినట్టు అనిపిస్తుంది, కానీ అస్సలు ఆగకూడదు, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి నెయ్యి వేసుకుంటూ. అంటే నెయ్యి ఇంకిపోయిన కొద్దీ వేస్తూ ఉండాలన్నమాట, వేస్తా కలుపుతానే ఉండాలి ఇట్లా. చూడండి, మనకు రంగు అయితే మెల్లిమెల్లిగా చేంజ్ అవుతుంది కదా, ఇలా అవ్వాలి. ఇంకా కొంచెం నెయ్యి ఉంది కదా, ఈ కాస్త నెయ్యి కూడా వేసుకుంటూ మనం కలిపిద్దాం. చూడండి, మనకైతే మైసూర్ పాక్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడు ఇంకాస్త నెయ్యి ఉంది కదా, ఇది మొత్తం వేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మనం నెయ్యి రుద్దుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోకి అయితే ఎత్తాలి దీన్ని. ఈ నెయ్యి అంతా ఇందులో కలిసేలాగా మంచిగా కలిపేయాలి. మనం చివరిగా నెయ్యి వేసుకున్నాం కదా, స్టవ్ కట్టేసిన తర్వాతే మనం నెయ్యి అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం దీన్ని.
చూడండి, మనం వెంటనే అయితే ఇందులోకి వేసుకోవాలి, లేదంటే ఇది ఇందులోనే గడ్డ కట్టుకుపోతుంది. ఆగారో ఇలా అడుగంటుకుపోతుంది. అస్సలు ఆగకూడదు, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలన్నమాట మనం దీన్ని.
ఈ స్వీట్ చల్లగా అవ్వడానికి మనకు 5 నుంచి 6 గంటలు పడుతుంది. తొందరగా చల్లగా అవ్వాలని ఫ్యాన్ కింద పెట్టడం, వాటర్లో పెట్టడం చేయకూడదు. దానంతట అదే చల్లబడితే స్వీటు మంచి రంగులోకి వస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది.
ఇలా తీసుకున్నాను కదా, చూడండి వేరే ప్లేట్లోకి ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంది ఇది. మీరు కూడా ఈ రాఖీ పౌర్ణమికి కానీ దీపావళికి కానీ మనం ఎట్లాగో స్వీట్ చేసుకుంటాము. ఎక్కువగా మనం సిరాను సేమియా అయితే చేసుకుంటాం కదా, ఇలా వెరైటీగా చేసి పెట్టండి మీరు కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ మనం కట్ చేసేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాతే కట్ చేయాలి, లేదు కొంచెం గోరువెచ్చగా ఉన్నా సరే స్వీట్ అయితే విరిగిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.